Hi friends, welcome back. ఈరోజు నేను చెప్పబోయేది మీకు కథ కాదు. ఇది మనం సాధారణంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, అందరూ అబ్జర్వ్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి మనిషి తన జీవితంలో ఇలాంటి నేను చెప్పిన విషయాలను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు. sphere of selfishness, స్వార్థగోళము. ఏమిటి స్వార్థగోళం? స్పియర్ అంటే మనందరికీ తెలుసు, జస్ట్ బంత్యాకారంలో ఉంటుంది, ఇలా ఉన్నది. ప్రతి మనిషి తన చుట్టూ ఒక స్వార్థ గోళాన్ని ఏర్పరచుకుంటాడు, అంటే ఒక స్పియర్, sphere of ఇన్ఫ్ selfishness. ఈ స్పియర్ రేడియస్ మనిషి నుంచి మనిషి, కొందరు మనుషులకి ఇలా పెరుగుతూ పెద్దదవుతుంది, కొందరికి ఏమో చిన్నదిగా ఉంటుంది. సో ఫస్ట్ నేను స్టార్ట్ చేసేది అతి చిన్న గోళం, అంటే ఒక మనిషి మాత్రమే దాంట్లో ఉంటాడు. ఉదాహరణకు ఒక అబ్బాయిని తీసుకుని ఎగ్జాంపుల్గా చెప్తాను. ఈ రకమైన స్పియర్లో ఉన్నటువంటి వ్యక్తి, ఈ స్వార్థ గోళంలో ఉన్న వ్యక్తి ఎంతసేపు తను మాత్రమే బాగుండాలని కోరుకుంటాడు. తన భార్య లేదా పిల్లలు ఏమైపోయినా పర్లేదు, బట్ తనకు మాత్రం ప్రాబ్లం రాకూడదు. తన హెల్త్ కానీ వెల్త్ కానీ ఏదైనా సరే తను మాత్రమే బాగుండాలని కోరుకుంటాడు. ఉదాహరణకు పిల్లాడికి జ్వరం వచ్చిందనుకోండి, అయ్యో పిల్లాడికి వచ్చిందని బాధపడరు, నాకెక్కడొస్తుందో అని భయపడతాడు అతను. అంటే అంత స్వార్థం అన్నమాట మనిషికి. నేను మాత్రం బాగుండాలి, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, సెకండరీ ప్రైమరీ నేను మాత్రమే అనుకునేవాడు. ఇలాంటి వ్యక్తులు మనం జీవితంలో చూస్తూ ఉంటాం. నెక్స్ట్ క్యాడర్, కొంచెం స్పియర్ సైజ్ పెరిగింది, వ్యాసార్థం పెరిగింది, రేడియస్. తను, తన భార్య, తన పిల్లలు, వీళ్ళని మాత్రమే ఆ స్పియర్లో ఉంచుకుంటాడు. అంటే వీళ్ళు బాగుంటే చాలు, మిగిలిన వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, వీళ్ళ కోసమే తను బతుకుతానంటాడు. ఉదాహరణకు ఇలాంటి ఫ్యామిలీ వ్యక్తి కారులో ఎక్కడికైనా వెళ్తే డ్రైవర్ని పిలిచి డోర్ తీయమంటాడు. కరోనా టైం ఉందనుకోండి, వాళ్ళు డోర్ తీయరు. ఆ డ్రైవర్ని పిలిచి నువ్వు డోర్లో ఓపెన్ చేయి, నేను లోపలికి వెళ్తానంటాడు. అంటే డ్రైవర్కి ఏమైనా పర్లేదు, కానీ తను మాత్రం బాగుండాలి, తన ఫ్యామిలీ బాగుండాలి, తన పిల్లలు. ఇక్కడ చూడండి, పిల్లలు, పెళ్ళం, తను, వీళ్ళుంటే చాలు. ఇంకొంచెం కొందరు మనుషులు ఇంకొంచెం స్పియర్ ఎక్కువ ఉంటుంది. తను, తన భార్య, తన పిల్లలు, అమ్మా నాన్న, అత్తామామలు, వీళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటాడు ఆ స్పియర్లో. అంటే వీళ్ళు బాగుంటే చాలు, ఇక మిగిలిన వాళ్ళ గురించి తనకు పట్టదు. అంటే వాళ్ళ బాగోగుల వరకు మాత్రం శ్రద్ధ తీసుకుంటాడు అలాంటి వ్యక్తి. ఇంకొంచెం పెద్దగా ఉన్నవాళ్ళు బంధువులను కూడా ఆ స్పియర్లో ఉంటారు. ఆ వ్యక్తి తను, తన ఫ్యామిలీ, బంధువులు అంటే పిన్నులు, బాబాయిలు, అత్తయ్యలు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంచెం వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ గురించి ఏదైనా జాగ్రత్తలు తీసుకోవడం చేస్తూ ఉంటాడు. ఇంకొంచెం పెద్ద స్పియర్లో ఉన్నటువంటి వ్యక్తి అంటే తన చుట్టూ తన పెద్ద స్పియర్ని ఏర్పాటు చేసుకున్నాడు, పెద్ద గోళాన్ని. తను తన బంధువులు, ఫ్రెండ్స్, ఆ ఊర్లో వాళ్ళు లేదా ఆ విలేజ్, ఆ సందులో వాళ్ళు, వీధిలో వాళ్ళను చూసుకుంటూ ఉంటాడు. అంటే చూడండి, ఇక్కడ స్పియర్ సైజ్ పెరుగుతూ ఉంటే దాంట్లోకి ఇంక్లూడ్ అయ్యేటువంటి మనుషులు పెరుగుతున్నారు. నిజంగా ఒక వ్యక్తి యొక్క స్పియర్ రేడియస్ చాలా పెద్దదిగా ఉందనుకోండి, అంటే చాలా పెద్ద స్పియర్లో ఈ మనిషి ఉన్నాడు అంటే ఇతను అందరి బాగోగుల గురించి ఆలోచిస్తాడు, అందరూ బాగుండాలి, అప్పుడే తను బాగుండాలని ఫీల్ అవుతాడు. అతనే దేవుడు. ఒక అల్లా, ఒక జీసస్ క్రీస్తు, ఒక రాముడు, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా సాయిబాబా, అందరూ చేసింది వాళ్ళ స్పియర్ రేడియస్ ఇన్ఫినిటీ. వాళ్ళది స్వార్థగోళం ఉంది, కానీ వాళ్ళ స్వార్థగోళం యొక్క పరిమాణం ఎక్కువగా ఉంది. sphere of selfishness యొక్క పరిమాణం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. అంటే ప్రతి మనిషి కూడా తన స్వార్థ గోళం యొక్క పరిధిని పెంచుకుంటూ పోతే మనిషి దేవుడు అవుతాడు. ఇది ఫిజిక్స్ టీచ్ చేస్తున్నప్పుడు నాకు స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అని మాలిక్యులర్ ఫోర్సెస్ మీద ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఒక మాలిక్యూల్ కొంత వ్యాప్తిలో, కొంత రేంజ్లో ఉన్న మాలిక్యూల్స్ మాత్రమే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఈ ఫోర్సెస్ వల్లనే, ఆ బైండింగ్ ఫోర్సెస్ వల్లనే మనకు సాలిడ్స్ అనో, లిక్విడ్స్ అనో, గ్యాస్ అనో, వాటి మధ్య డిస్టెన్స్ ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఆ కాన్సెప్ట్ను చెప్తున్నప్పుడు, పిల్లలకు చెప్తున్నప్పుడు నాకు ఎప్పుడు అనిపించేది, అవును మనిషి కూడా సెల్ఫిష్నెస్ అనే ఒక స్పియర్లో బంధించబడి ఉన్నాడు. ఆ స్పియర్ చిన్నదైతే తన వరకు తను బాగుని చూసుకుంటాడు, అదే స్పియర్ పెద్దదైతే ప్రపంచం మొత్తం బాగుండాలని కోరుకుంటాడు. కాబట్టి మనిషి దేవుడు ఎప్పుడవుతాడు అంటే తన గోళం యొక్క వ్యాసార్థాన్ని పెంచుకుంటే ఖచ్చితంగా ప్రతి మనిషి దేవుడవుతాడు. ఎంతసేపు నేను బాగుంటే చాలనుకుంటే కాదు, నాతో పాటు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉంటాను అని కోరుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కథ కాదు, ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకున్నది ఈ రోజు ఇలా మీ ముందుంచుతున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. ఓకే, మళ్ళా కలుద్దాం. బాయ్.